ప్రభుత్వాలు విధించినటువంటి నిబంధనల మాట మీకు మనవి చేస్తా ఉన్నాను. ప్రజల మధ్య పరస్పర విశ్వాసం, సౌభ్రాతృత్వాన్ని పెంచాల్సినటువంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేయటాన్ని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుందన్న మాట కూడా మనం చేస్తా ఉన్నాను. ఈ రోజు నుండి అంటే జూలై ఇరవై రెండు నుంచి ఆగస్టు రెండు వరకు హరిద్వార్ నుండి, వారణాసి నుండి ఈ రాష్ట్రాల ప్రజలు వేలాది సంఖ్యలో వచ్చి గంగా జలాన్ని స్వీ- స్వీకరించి కాలి నడకన వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు పోవడం జరుగుతుంది. అక్కడ ఈ పవిత్రమైన ఈ గంగా జలాలతో వారి ప్రాంతాల్లో ఉన్నటువంటి శైవ మందిరాల్లో శివుడికి అభిషేకం చేయటం జరుగుతుందన్న మాట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ కావడి యాత్ర ఈ రకంగా అంటే మనకనేది కావడి యాత్ర అంటే ఏందో అనేది ఒకటి సంశయం ఉంటుంది కాబట్టి సో ఇట్లా ఈ కావడి ఇందులో మీకు బిందెలు కనబడుతున్నాయి. ఆ కర్ర కర్రకనేది ఆ బిందెలను తాడుతో కట్టి ఆ బిందెల్లో నీళ్లు గంగా జలాన్ని స్వీకరించి వారి వారి ప్రాంతాలకు కాలి నడకన వెళ్ళటం అనేది ఒక సంప్రదాయం. వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఇందులో ప్రభుత్వాలకు వాళ్ళకు తగిన ఏర్పాట్లు చేయటం ప్రభుత్వాల విధి. ఏ రకంగా అయితే మన దగ్గర బోనాలు జరుగుతాయో, గణేష్ ఉత్సవాలు జరుగుతాయో ఆ సందర్భాల్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేసినట్టు ఈ యాత్ర సందర్భంలో కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేయటం అనేది అది సహజమే. కానీ నీచ బుద్ధి ఈ ప్రభుత్వాలది. ఆదిత్య యోగినాథ్ యొక్క నీచ బుద్ధి ఏంటంటే, ఇంతకు ముందే కొన్ని ప్రకటనలు కొందరు చేయటం జరిగింది.
ఈ యాత్రలో పాల్గొనేవారు కేవలం హిందువుల తమ మతం వారి యొక్క షాపుల్లోనే హోటల్లోనే పోవాలి, ఏమైనా ఖరీదు చేస్తే చెయ్యాలి, తింటే తినాలి అనే మాట వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్లకు ఆర్డర్ రూపంలో ఇచ్చింది ఏంటంటే, అది తోపుడు బండి కానివ్వండి, హోటల్ కానివ్వండి, దుకాణం కానివ్వండి, యజమాని పేరు రాయాలి. యజమాని పేర్లతో పాటు అందులో పనిచేసే సిబ్బంది పేరు కూడా రాయాలన్నమాట పేర్కొనడం జరిగింది. కొన్ని వార్తలు రావటం జరిగింది కొన్ని సోషల్ మీడియాల్లో. కొన్ని ప్రాంతాల్లో ఒక షాప్ లో కొందరు అన్య మతస్థులు అనేది సిబ్బంది కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నా కానీ ఈ యాత్ర సమయం వరకు వారిని అనేది ఆ షాపుల్లో నుంచి తొలగించడం జరిగింది. ఇది ఈ ఆర్డర్ యొక్క పర్యవసనంగా జరిగిందన్న మాట కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సో ఈ రోజు సుప్రీంకోర్టు స్టే విధించడంతో దేశ ప్రజల్లో ఒక విద్వాస్ విధ్వంసాన్ని రెచ్చగొట్టే ఒక చర్యకనేది ముగింపు పలికిందని నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు పార్లమెంట్లో కూడా ఈ అంశాన్ని లేవనెత్తామనేసి కొందరు సభ్యులు చెప్పడం జరిగింది. మోడీ గారు సరియైన రీతిలో స్పందించాలి. భవిష్యత్తులో ఇటువంటివనేది ఈ దేశ సమైక్యతకు భంగం కలిగిస్తాయి. ఇది యాంటీ నేషనల్ స్టెప్, జాతి వ్యతిరేక చర్యగా భావించాలి. ఇటువంటి నిర్ణయాలు ఏ ప్రభుత్వం తీసుకున్నా ఆ ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేయాలి. ఈ అంశంపై పార్లమెంట్ లో కూడా ఒక తీర్మానం చేయాలని నేను మనవి చేస్తా ఉన్నాను. ఇక యోగి ఆదిత్యనాథ్ వస్తే ఆయన పేరు యోగి ఆదిత్యనాథ్ గా ఉండటానికి అనర్హుడు. ఒక యోగి అని ప్రకటించుకునే వాడిలో, ఒక యోగిలో ఆయనలో ద్వేషం ఉండకూడదు ఉండకూడదు. ద్వేషము లేనివాడే యోగి అని అనిపించుకోవటానికి అర్హుడు. అదేవిధంగా ఆదిత్యనాథ్, ఆదిత్యుడంటే సూర్యుడు. సూర్యుని కిరణాలు అందరి మీద ప్ర ప్రసరిస్తాయి. ఒకరి మీద ప్రసరించి ఒకరి మీద ప్రసరించకుండా ఉండయి.
ఈయన ఆదిత్యనాథ్ యొక్క చూపు మాత్రం కొందరిపైనే ఉంటుంది, కొందరిపై ఉండదు. కాబట్టి ఆ పేరుకు యోగి ఆదిత్యనాథ్ అనర్హుడు అనే మాట కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. సుప్రీంకోర్టు యొక్క స్టే ఇచ్చినందుకు, ఈ ఆర్డర్ పై స్టే ఇచ్చినందుకు ఒకవేళ బాధ్యత గల వ్యక్తి అయితే యోగి యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందన్నమాట కూడా మనం చేస్తా ఉన్నాను. మరొక విషయానికి వస్తే స్మితా సబర్వాల్ గారు మనకు తెలిసినంత వరకు ఒక మంచి అధికారిని, కానీ వారు తమ నిన్నటి ట్వీట్లో ఏ విధంగానైతే కొన్ని విషయాలపై స్పందించడం జరుగుతూ జరిగిందో దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. Disabled persons I A S, I F S, I P S ఉద్యోగాలకు ఫిట్ కార్ అనే పద్ధతిలో ఆమె మాట్లాడటం అనేది ఒక ఉన్నతాధికారినిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడటం అది సమంజసం కాదు. ఆ విభాగానికి అంటే డిజేబుల్డ్ పర్సన్స్ లో డిజేబుల్డ్ పర్సన్స్ అయినా కానీ భగవంతుడు భగవంతుడు వారిలో అనేది కొన్ని శక్తులను అనేది చాలా మందిలో ఉంచుతాడు. మనంలో స్పోర్ట్స్ లో కూడా పాల్గొని వారిని చూసాం. వారు ఫిజికల్లీ డిజేబుల్డ్ కావచ్చు, ఇతర రీత్యా డిజేబుల్డ్ అయినా కానీ సమాజానికి సేవ చేసే అర్హత వారికి ఉంది. అటువంటి వారిని నిరుత్సాహపరిచే విధంగా వ్యాఖ్యలు చేయటం అది అది కూడా ఒక అధికార అధికారినిగా పదవిలో ఉండి మాట్లాడటం ప్రభుత్వం అనేది అంగీకరించొద్దనేసి నేను ప్రభుత్వాన్ని కూడా మనవి చేస్తా ఉన్నాను. Thank you.